Hi friends, welcome to R S B Vehicles. ఈరోజు మన దగ్గరకు వచ్చిన బండి వెహికల్ వచ్చేసి Mahindra four seventy five X P plus, దాంతోపాటు ట్రాలీ, కొత్త ట్రాలీ కూడా ఉంది. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు ఫొటోస్ మరియు డీటెయిల్స్ పంపాలి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. బండి విషయానికి వస్తే Mahindra four seventy five X P plus. ఈ బండి వచ్చేసి ఫార్టీ ఫోర్ హెచ్పితో వస్తుంది. ఈ బండి ఈ బండి ఇప్పటి వరకు కేవలం ఐదు వందల అరవై గంటలు మాత్రమే తిన నడిచింది. బండి షోరూమ్ షోరూమ్ కండిషన్లో ఉంది. బండి కొత్త బండి తీసుకోవాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ బండి యొక్క మోడల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు మోడల్. బండి యొక్క ధర విషయానికి వస్తే ఓనర్ గారు డౌన్ పేమెంట్ మూడు లక్షల యాభై వేలు చెప్పారు. కంటిన్యూ ఫైనాన్స్ ఉందన్నారు. బండి యొక్క ఫైనాన్స్ విషయానికి వస్తే ఇంకా ఎనిమిది ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయని ఓనర్ మనకు చెప్పడం జరిగింది. ఒక ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు. బండి ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్, నారాయణపేట డిస్టిక్, మరికల్ మండల్, జన్నారం విలేజ్లో బండి ఉంది. తీసుకోవాలనుకున్న వారు మాత్రమే ఓనర్కు కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి.